హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను మీకు నేను క్యారెట్ ఫ్రై ఏ విధంగా చేస్తానో చూపిస్తున్నానండి. క్యారెట్లు ఈ విధంగా తురుంబట్టి ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి ఈ విధంగా తురుంపట్టి క్యారెట్ ఫ్రై చేసి పెట్టండి, శుభ్రంగా లంచ్ బాక్స్ ఖాళీ చేసి తీసుకొస్తారు. అది ఎలా చేస్తానో చూసేయండి. ఇక్కడ క్యారెట్ని శుభ్రంగా వాష్ చేసుకొని పీల్ తీసేసి తురుము పట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇలా తురుము పట్టేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ క్యారెట్ ఫ్రైలోకి ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. ఒక కళాయి తీసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసి దానిలో పోపు గింజలు, పసుపు, కరివేపాకు వేసి ఇవన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తురుము పట్టి ఉంచుకున్న క్యారెట్ తురుము వేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము తురుము వేసి దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల క్యారెట్కి కొంచెం సాల్ట్ పట్టి ఆ పచ్చిమిర్చిలోని స్పైసీనెస్ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి సాల్ట్ వేసిన తర్వాత కలుపుకొని ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసేసి ఇంకా దీన్ని మూత మీద మూత పెట్టకుండా ఈ క్యారెట్ని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఇలా దానిలో పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచి ఈ ఫ్రైలో వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా క్యారెట్ ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే క్యారెట్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా వస్తుంది. ఖచ్చితంగా మీలో ఎవరైనా ట్రై చేస్తే అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది పిల్ల తల్లులకి, బాలింతలకి పెట్టిన చాలా హెల్దీ ప్లస్ చాలా బలం అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.